ములుగు జిల్లాలో మంత్రి సీతక్క పర్యటించారు. ములుగు జిల్లా తాడ్వాయి, ఏటూరు నాగారం మండలాల్లో రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క పర్యటించారు. తాడ్వాయి మండలం మేడారంలో ఎనభై లక్షల రూపాయలతో నిర్మించిన పూజారుల భవనాన్ని మంత్రి సీతక్క ప్రారంభించారు. అనంతరం ఏటూరు నాగారం మండలంలోని ఏడు కోట్ల రూపాయలతో నిర్మాణం చేస్తున్న బస్ డిపో పనులకు మంత్రి సీతక్క శంకుస్థాపన చేశారు. ఏటూరు నాగారం మండలంలోని గిరిజన భవన్లో మంత్రి ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఇండ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఏటూరు నాగారం ప్రభుత్వ పాఠశాలలో బడిబాట కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు పుస్తకాలతో పాటు యూనిఫామ్లు అందించారు. అనంతరం సీతక్క మాట్లాడుతూ గత ప్రభుత్వం పది సంవత్సరాల్లో వెయ్యి ఇండ్లు కూడా ఇవ్వలేదని, మా ప్రభుత్వం పేదవారికి ఇళ్లు మంజూరు చేసి వారి కలను నెరవేరుస్తుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. పేదవాడి ఇంటి కలను నెరవేర్చడం కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని మంత్రి అన్నారు. ఇప్పటి వరకు నియోజకవర్గంలో ఐదు వేల ఇళ్లు మంజూరు చేశామని, విడతల వారీగా ఇళ్లు లేని ప్రతి ఒక్కరికి ఇళ్లు మంజూరు చేస్తామని, వారి కలను నెరవేరుస్తామని మంత్రి సీతక్క అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేల కోట్ల రూపాయలతో నాలుగున్నర లక్షల ఇళ్లను విడతల వారీగా నిర్మాణం చేపడుతున్నామని మంత్రి సీతక్క అన్నారు.
రాష్ట్ర మంత్రివర్యులు ములుగు నిండినటువంటి శ్రీ సంపదరావు గారిని వారి తొలి పత్రం అందజేయవలసిందిగా కోరుతున్నాం. కవిత, చెట్టుపల్లి వరలక్ష్మి, చేరుపల్లి రంగి స్వరూప. నలుగురు పత్రాలు తీసుకున్నారో వాళ్ళు అక్కడ నిలబడాలి. డయాస్ మీద ఫోటోలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. లబ్ధిదారులు గూడూరు స్వరూప, వైఫ్ ఆఫ్ రాజయ్య శంకరానికి నుంచి మళ్ళీ ఒకసారి.
ప్రారంభించడం జరిగింది. గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ట్రైబల్ ఏరియాలో అదనంగా ఐటీడీఏలకు ఇల్లులు ఇవ్వడం తోటి కొంత పేదలకు, మరి దళిత, గిరిజన, బహుజన, మైనార్టీ పేద వర్గాలకు ఐదు వేల మందికి పది మండలాల్లో ఇల్లుల పంపిణీ కార్యక్రమాన్ని నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గౌరవ మంత్రి గారి సమక్షంలోనే ములుగులో చేయడం జరిగింది. ఈ రోజు మరి ఏజెన్సీ ప్రాంతమైనటువంటి ఏటూరు నాగారం, కన్నాయిగూడెం, మంగపేట మండలాల ప్రజలకు మహిళలతో ఈరోజు ఇంటరాక్ట్ అయ్యి మరి అందరూ కూడా తొందరగా ఇల్లులు కట్టుకోవాలని వారికి ఒక అవేర్నెస్ లాగా చేయడం జరిగింది. రేపు పాకాల కొత్తగూడ గంగారం మండలంలో మరి అక్కడ తొమ్మిది వందల మందికి ఇల్లులు ఇవ్వడం జరిగింది రెండు మండలాల్లో. వాళ్ళతో కూడా ఇంటరాక్షన్ పెడతాం. ముఖ్యంగా చాలా మంది ఇల్లులు కావాలనేటువంటి బాధ ఉంది. ఎందుకంటే పది సంవత్సరాలు ఇల్లులు రాక అట్లనే ఉంది. నిజంగా బీఆర్ఎస్ వాళ్ళు ఇవాళ రకరకాల అలిగేషన్స్ చేస్తా ఉన్నారు. కానీ పదేళ్ల సంవత్సరానికి నియోజకవర్గానికి ఒక్క వెయ్యి ఇల్లులు ఇచ్చినా ఈరోజు పదివేల ఇల్లులు వచ్చేది, కానీ ఈ రోజు మేము ఏకకాలంలో ఐదు వేల ఇల్లులు తీసుకొస్తే కూడా మరి కొంత కావాలని నెగిటివ్ చేస్తున్నారు. ఎవరైనా తప్పులు చేసినా లేదా అనర్హులకు వచ్చినా తప్పకుండా కంప్లైంట్ ఇవ్వండి ఎంపీడీఓ గారి దగ్గర, లేదా మా ఆఫీసులో ఇవ్వండి, లేదా కలెక్టర్ గారికి ఇవ్వండి, వాళ్ళని తొలగిస్తాం, అర్హులకు పెడతాం. కానీ అంతిమంగా ఇక్కడ ఇరవై వేల మంది అప్లికేషన్లు పెట్టుకున్నారు, మనం ఇప్పుడు ఇచ్చేది ఐదు వేల మంది. ఎట్లాగో పదిహేను వేల మందికి ఇంకా పెండింగ్ ఉంది. అది దశల వారీగా మళ్ళీ నెక్స్ట్ విడతలో కూడా మళ్ళీ ఐదారు వేల మందికి వచ్చేటట్టుగా నేను కృషి చేస్తానని కూడా చెప్తున్నా. ఆ తర్వాత ఇంకొక ఐదు వేల మందికి ఇట్లా ఇంకా రెండు మూడు దఫాలుగా మనకు వస్తాయి. కాబట్టి ప్రజలు కూడా ఓపికతో సమయంతో పదేళ్ళు ఇల్లులు రాకున్నా ఓపిక పెట్టారు. ఇప్పుడు ఇస్తున్నాం, ఇస్తా ఉంటే మరి ఒకటేసారి అందరికి వేల మందికి రావాలంటే ఆడ బిల్లులు కూడా కష్టమవుతుంది. ఇప్పుడు ప్రభుత్వం దాదాపుగా ఇరవై వేల కోట్ల రూపాయలు నాలుగున్నర లక్షల ఇండ్లకు కేటాయించి స్పెషల్ గా వార వారం బిల్లులు వేస్తా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఇల్లులు కట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు. తప్పకుండా ఈ నియోజకవర్గంలో పేద వాళ్ళ కల నెరవే.